కర్ణుడు చావుకి 1.25 లక్ష కారణాలు అన్నది మన పెద్దలు చెప్పే మాట. అన్నం పెట్టే రైతన్నలు కన్నీళ్లు కూడా అనేక కారణాలు ఉన్నాయంటున్నారు. బుధవారం తెల్లవారుజాము నుండి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల వల్ల నారుమళ్లు నీట మునిగాయి. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో ప్రతి ఏటా ఇదే తంతు కొనసాగుతుందని బాధిత రైతాంగం ఆరోపిస్తున్నారు. దీనికి తోడు డ్రైనేజీల్లో వలకట్లు కట్టడం మూలంగా నీటి ప్రవాహం తగ్గుతుందని, తద్వారా ఎక్కడ నీరు అక్కడే నిలిచిపోతుందని వీరు ఆరోపిస్తున్నారు. కాట్రేనికోన నుండి కుండలేశ్వరం వెళ్లే ప్రధాన రహదారికి శ్రీరామ్ సెంటర్ సమీపంలో ఆర్ఎన్బి రోడ్డు దిగబడిపోవడంతో క్రిందనున్న తూరలోకి మట్టి అడ్డుపడింది. దీంతో మురుగునీరు నిలిచిపోవడంతో నారుమల్లు నీట మునిగాయని బాధిత రైతులు ఆరోపించారు.
నా పేరు గిడ్డు రామ్మోహన్ రావు, కాట్రేనికోన మండలం. మరి నేను వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల డ్రైనేజీలు తవ్వకపోవడం వల్ల నారుమళ్ళు 2 సార్లు వేయవలసి వస్తుందండి. దాని గురించి ఈ ప్రభుత్వమైనా ఈ డ్రైనేజీలు కొంచెం శుభ్రం చేస్తారని ఆశిస్తున్నాం. ఈ ముందుగా వలకట్ల వలన చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఇదండి విషయం. 2 సార్లు నార్మల్, ప్రతి ఖరీఫ్ సీజన్కి 2 సార్లు నార్మల్ వేయవలసి వస్తుందండి. దాని గురించి డబ్బులు లేక గుళ్ళతో తోడుకుంటున్నాం. ప్రతి రైతు కూడా ఇదే విధంగా ఉన్నారు. దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ప్రభుత్వమైనా శ్రద్ధ తీసుకుంటారు, రైతుల మీద శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తున్నాం.
నా పేరు శైలం రమేష్ అండి. నేను కుండలేశ్వరం గ్రామం రైతునండి. ఇక్కడ ఈ చిర్రయానం యాచరీకి ఈ భారీ వెహికల్స్ ఈ రోడ్డు వెంబడ ట్యాంకర్ల ద్వారా వాటర్ తీసుకెళ్ళడం వల్ల ఈ రోడ్డు కుంగిపోయి మొత్తం దిగబడిపోయిందండి. పంటపాలెం నుంచి వచ్చే నీరు మురుగుడు వాటర్ డ్రైనేజీలో వాటర్ డ్రైన్కి వెళ్ళకుండా వెళ్ళడానికి వీలు పడక మొత్తం చేలో వాటర్లో స్టోరేజ్ అయిపోయి మొత్తం నార్మల్ కానీ ఊడ్చిన చేలు కానీ మొత్తం పాడైపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ మేము రెండోసారి నార్మల్ వేసుకునే పరిస్థితి అయితే లేదు. ఇది దీనికోసం అని చెప్పేసి సంబంధిత అధికారులు దీని మీద చర్యలు తీసుకుని మాకు తగిన న్యాయం చేస్తారని వేడుకుంటున్నాను.